నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు వివాహ వార్షికోత్సవం వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీ కృష్ణంరాజు గారు, శ్రీమతి ఉషారాణి గారులకు మరి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా శ్రీమతి శిరీష గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కృష్ణంరాజు గారు, ఉషారాణి గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా, మరి శిరీష గారి పుట్టినరోజు సందర్భంగా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులు విజయరామరాజు గారు, మేఘనా గారు, నయన గారులకు మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీరు చేసేటువంటి ప్రతి పనిలో భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మీ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెవరైనా జరుపుకోవాలనుకుంటే, మరి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి ఆకలిని తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.